అందరికీ నమస్కారం. ఈరోజు మా పెళ్లి రోజండి. మా ఆయన ఈఈగా రిటైర్ అయిపోయి 2019లో చనిపోయినారు. రిటైర్ అయిన 3 నెలలకే చనిపోయినారండి. బాధ్యతలు అన్నీ, పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయినాయి. ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఇక సంతోషంగా ఉందాము, హ్యాపీగా ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినవి వండి పెట్టాలి అని నేను ఎంతో సంతోషపడ్డాను. కానీ రిటైర్డ్ అయిపోయినాక 3 నెలలకే చనిపోయినారు. నేను అంతా అయిపోయి రిటైర్ అయిపోయిన వయసులో పిల్లలందరూ సెటిల్ అయిన ఇప్పుడు నేనే ఎంతో బాధపడుతున్నానండి. కుడి భుజం పోయింది, ఇంటి పెద్ద పోయాడు, అయ్యో ఏంది శూన్యమైపోయింది, ఏంది నా పరిస్థితి ఎలాగా, ఎంత బాధపడిపోయినానంటే ఇక నాకు అంత దుఃఖం వచ్చేసింది. దేనికి ఏ లోటు లేదు, అయినా సరే నాకు ఒక కుడి భుజం పోయింది అని చెప్పి అంత బాధపడ్డానండి నేను. తిన్నావా లేదా, వండుకున్నావా లేదా, ఎలా ఉంది ఆరోగ్యం అడిగేవాళ్ళు ఉండరు. ఎందుకంటే ఏం తిన్నానో ఏందో నేనే అదంతా నేనే చూసుకోవాలి. ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు, ఎవరి పిల్లలు వాళ్ళు అలాగా. కానీ నాకన్నా చిన్నవాళ్ళు, చిన్న వయసులో పిల్లలు కరోనా టైంలో 2019 కరోనా టైంలో ఎంతోమంది పిట్టల్లాగా రాలిపోయినారండి మా ఊర్లోనే. చాలామంది పిల్లలు, ఇటు చిన్నోళ్ళు కాదు పెద్దోళ్ళు కాదు, టీనేజీలో ఉండే పిల్లలు. అప్పటి వరకు భర్త చాటున ఏదో ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ కాపురాన్ని నడుపుకునే ఆడవాళ్ళు ఒక్కసారిగా బెంబేలెత్తిపోయినారు. నిరుత్సాహం అయిపోయింది, నిరుగుండ పడిపోయింది. ఎలా బతకాలి, పిల్లల్ని ఎలా పోషించాలి, ఎలా చేయాలి, అసలు ఎంతమంది అండి ఆ విధంగా చాలామంది బాధపడ్డారు. చాలామంది అండి వితంతువులైపోయినారు. ఎంతకాలం తల్లిదండ్రులు పోషిస్తారు, అన్నదమ్ములు పోషిస్తారండి? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. కానీ ఈ కరోనా వల్ల, యాక్సిడెంట్ల వల్ల భర్తల్ని కోల్పోయిన ఆడవాళ్ళు ఏదో ఒక పని చేసుకొని బతకాలి. మధ్యతరగతి వాళ్ళు కదండి, ఏదో ఒక పని చేసుకొని బతుకుతుండాలి, పిల్లల్ని పోషించుకోవాలి, వాళ్ళని చదువులు చెప్పించాలి, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలి. అలాంటి వాళ్ళు ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న ఫ్యాక్టరీల్లో పనులు, లేకపోతే షాపుల్లో సేల్స్ గర్ల్స్గా అలాగా వెళ్ళి వాళ్ళు ఏదో చేసుకొని బతుకుతున్నారు. మధ్యతరగతి వాళ్ళకైతే గవర్నమెంట్ పెన్షన్ కూడా రాదండి. 300 కన్నా ఎక్కువ వస్తే, కరెంట్ బిల్లు వస్తే ఏ పెన్షన్ రాదు. వాళ్ళకు ఒక బైక్ ఉంటే రాదు, వాళ్ళకి ఏదన్నా కారు ఉంటే రాదు, వాళ్ళకి ఒక సొంత ఇల్లు ఉన్నా రాదు. ఇల్లు ఉంటుంది, ఉంటారు, తిండి కావాలి కదండి. పాపం అలాంటి వాళ్ళు అందరూ ఎంతోమంది బాధపడుతున్నారు. పెన్షన్ కూడా లేక, ఏదో ఆధారంగా ఉంటుందని అది లేదు. పుడితే నిరుపేదలుగా పుట్టాలి, లేకపోతే హై క్లాస్లో పుట్టాలి. మధ్యతరగతి వాళ్ళకి ఎన్ని బాధలు పడతారోనండి. భర్త లేని వాళ్ళ కుటుంబాలు ఎంత అతలాకుతలం అయిపోయినాయో, చాలా బాధలు పడుతున్నారండి. కానీ మాదేముందండి, నాలాంటి పెద్దవాళ్ళు అంతా అయిపోయింది, ఎప్పుడు దేవుడు పిలిస్తే అప్పుడు వెళ్ళే వాళ్ళమే. బతికినన్నాళ్ళు బిడ్డల కోసం, ఆ పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళ సంతోషాల కోసం బతుకుతున్నామండి. అలాగే ఏదో బాధపడి ఒంటరిగా ఉంటా, ఏం వండుకోలేక ఏం తింటాంలే ఏదో ఒకటి వేసుకొని తింటే పోయిద్దని ఆకలిని ఆ విధంగా చంపుకుంటూ అలా బ్రతికేటప్పుడు నాకైతే ఈ యొక్క యూట్యూబ్ అనేది నాకు ఒక దేవుడిచ్చిన వరం లాగానే దొరికిందండి. నా విషయాలు కానీ, ఇక్కడ ఊళ్ళో జరిగే విషయాలు కానీ ఇలా కాకూడదు అని చెప్పేదానికి నాకు ఒక యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్ నాకు దొరికింది. చాలా సంతోషం. ఈ యూట్యూబ్ కానీ లేకపోతే ఒంటరిగా కూలి కూలిపోయి ఉండేదాన్ని ఏమో. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసుకుంటూ Amma Thodu హెల్పింగ్ ట్రస్ట్ అని ఒకటి పెట్టుకుంటున్నాను. అది దానికి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాను. అది కానైతే ఇంకా నాకు ఎలాంటి చీకు చింత ఉండదు, ఒంటరితనం అనేది ఉండదు. పేదవాళ్ళకి ఏదో సేవ చేసుకుంటూ బతకాలని నా ఉద్దేశం అండి. కానీ ఎవ్వరు కూడా నిరుత్సాహపడొద్దు. అయిపోయింది కదా జీవితం అంతా అయిపోయింది కదా అని ఎవ్వరూ అనుకోవద్దు. ఎందుకంటే బిడ్డల కోసం, మన పిల్లల కోసం, మనవాళ్ళ కోసం, మనవరాళ్ళ కోసం బ్రతకాలండి. వాళ్ళ ఆనందం చూసుకుంటూ శేష జీవితాన్ని తీర్చాలి, పోగొట్టుకోవాలి, అంతేనండి. కానీ ఆ లోటు మాత్రం ఎవరు తీర్చలేరు. ఇంటి పెద్ద పోయిన లోటు ఎవ్వరు తీర్చలేరు. ఆ కుటుంబాలు నిజంగా అగమ్యగోచరంగా ఉన్నాయండి. ఇంటి పెద్ద పోయేసరికి ఆ కుటుంబాలు ఎంతో అధపాతాళకే వెళ్ళిపోతున్నాయి. అలాంటి కుటుంబాలు చాలా ఉండయండి మా ఊర్లో.
ఈ కరోనా వల్ల. కానీ ధైర్యంగానే ఎదుర్కొంటున్నారు, ధైర్యంగానే బతుకుతున్నారు. పిల్లలు కూడా స్కూళ్ళకి వెళ్తున్నారు, కాలేజీలకి వెళ్తున్నారు, తల్లికి ధైర్యం చెప్తున్నారు. అలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయండి. మంచి కుటుంబాలు పెద్దలను పోగొట్టుకొని, ఇంటి యజమానులను పోగొట్టుకొని చాలా బాధలు పడుతున్నారు. అందరికీ నమస్కారం అండి.